చేసి అది కావాలంటే ఈవెందో ఆయన పూజ చేయాలనుకుంటే, ఆయన ఖురాన్ చేయాలనుకుంటే ఒక బొట్టు పెట్టి పూజ అయిపోయింది, నిన్నే ఒప్పుకుంటా.
మన దగ్గర తక్కువ ఉందా?
అమ్మ, మనం ఈ ఆలోచన ధోరణి వల్ల మనం ఓడిచిపోతున్నాం అమ్మా, నీకు అర్థమైతలేదు. మనం ఎంత వెనుకబడ్డామో, మనం ఎంత ఓల్డ్ సిటీలో ఇల్లు అమ్ముకొని ఇక్కడికి వచ్చినాము. ఓల్డ్ సిటీ ఎందుకు అమ్ముకున్నాం? భయపడి వదిలి పం- పంపించిన జరిగింది. ఈవెన్ దో నేను మెడికో ప్రీతి కూడా సా- ఆ, మెడికో ప్రీతికి కూడా ఏమైంది? లవ్ జిహాద్ సంబంధించిన ఆ పిల్లని టార్చర్ చేసి ఆ పిల్ల అనెస్థీసియా ఇచ్చుకొని సూసైడ్ చేసుకుంది. చెప్తున్నా, మన ఆడపిల్లలని మన హిందూయిజం కాపాడుకున్న బాధ్యత మన అందరి మీద ఉంది. ఏ మనకెందుకు అని కూర్చుంటే కాని పని ఇది. నేను ఒప్పుకోను స- అంకుల్జీ, నేను ఒప్పుకోని ప్రసక్తే లేదు.
సాగర్ సాగర్
వాళ్ళని పంపించేయండి,
ఆ,
వద్దు.
ఆ, ఖురాన్ చదవం.
కావాలంటే ఖురాన్ చదవకే గుడి బొట్టు పెట్టరు కావాలంటే ఖురాన్ ఇంకేందో ఆయన- ఆ.
ఓకే. లేదు, లేదు, చదివిస్తాను చదివిస్తాను చదివిస్తాను
అన్నం పెట్టి పంపిర్రి.
అసలు ప్రయోగాలు చేయకండి.
అవన్నీ ఎందుకు?
స్వామి.
హిందూ ఒక అప్పుడు నడిచినాయి, ఇప్పుడు చ- మంచి చైతన్యం వచ్చింది అందరికి. ఏందో మనకు దేవుళ్ళు ఎంత గొప్పలో మనకు తెలుసు. ఇరవై ఐదు వందల సంవత్సరాల ముందు పుట్టిన కేడ ఐదు వేల సంవత్సరాల ముందు మనం ఏడ పుట్టినాం, మనం ఏదో మన చరిత్ర ఏందో తెలుసుకోవాలి ఫస్ట్.
ఒకటే నాన్న, ఖురాన్ చదివిస్తాను.
చెప్తున్నా, మీకు చెప్తున్నా.
సమర్థ సద్గురు
సౌండ్ ఓవర్ అయిపోయింది.
ఎవరికన్నా డిస్టర్బ్ చేస్తే సారీ.
సాయినాథ్ మహారాజ్ కి, గురుదేవ దత్తకు.
ఆయన సాయిబాబా దగ్గర దాదాపు మూడు వందల మూడు వందల సార్లు పైన వచ్చారు సైకిల్ మీద రెండు. ఆహా, వినండి. అయితే ఆయన కాదు, వేరే వాళ్ళు వచ్చారు, ఆయన పంపించేస్తున్నారు. వాళ్ళు ఏదో భజన మాట భజన చేస్తున్నారు.
నేనేంటంటే మీరు చేసుకుంటే ఆ ఖురాన్ లాంటివి అవన్నీ వద్దు నాకు, చేయొద్దు ఈడ.
లేదా చేయదు, వద్దన్నా వద్దను వద్దు.
ఇది హిందూ టెంపుల్. సాయిబాబాని ఎప్పుడో హిందూ చేసినాం మనం, ఈ అవసరం లేదు ఇవన్నీ మనకు. ఆయన హిందూ, ఇప్పుడు సాయిబాబా హిందూ, మనకు ముస్లిం కాదు ఆయన. ఇవన్నీ ప్రయోగాలు చేయొద్దు
ఖురాన్ వద్దు, మిగతా పని భజన చేసుకో.
దయచేసి చైర్మన్ గారు. ఇటువంటి ఇంకోసారి మీరు రిపీట్ చేయొద్దు.
సాయి సాయి.
I'm requesting you, అర్థమైందా?
కూర్చో మహారాజ్.
నేను వార్నింగ్ ఇస్తా. నా హిందూ టెంపుల్కి ఎవ్వడు అగెన్స్ట్ అయినా, హిందూ అయినా, దేశం గుడిచిపోయింది మొఘలుల వల్ల, ఆంగ్లేయుల వల్ల కాదు, ఇక్కడ పుట్టిన దేశద్రోహుల వల్ల. ఇలా ఇంకా నడుస్తున్నాం దేశద్రోహులు. నిన్న కాదు మొన్న నేను ఇద్దరు దొరికారు మలక్పేటలో. ఒక్కడు ఏ కమ్యూనిటీ సంబంధించిన మాట్లాడాడు టెర్రరిస్టు. ఆ? ఏంది ఇవన్నీ? ఎంతమంది దొరుకుతురు? దీని గురించి మాట్లాడారు ఒక కమ్యూనిటీ. మన కమ్యూనిటీ మనం కాపాడాల్సిన బాధ్యత మన సార్. దయచేసి ఆపుతాం మేడం, కానీ నేను కానీ ఖురాన్ చదవద్దు. డన్ డన్ పాట పాడండి. డన్ డన్ చైర్మన్ గారు పాడి చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.